జరిగింది. కాకపోతే మేము ఇంకా పెద్ద ఎత్తున చేయాలనుకున్నాం. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల కొన్ని అనివార్య కారణాల వల్ల మేము చేయలేకపోయినాం. వచ్చే సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా చాలా గోపాల స్వామి గుడి రూపకర్త మరియు bibinagar ముద్దుబిడ్డ Panjala Ramanjaneyulu గారు వేణుగోపాల స్వామి గుడి గురించి చాలా చాలా అంటే సొంత డబ్బులు కూడా వెచ్చించి మన bibinagar టౌన్లో ఉన్నటువంటి వేణుగోపాల స్వామిని ఎంతో పెద్ద ఎత్తున నిర్మించడం జరిగింది. అయితే గత ప్రభుత్వాలలో ఉన్నటువంటి నాయకులు సరే అందరూ కూడా ఏదో విధంగా చేసిన వాడు చేసారు, కానీ ఈసారి మేము మంచిగా చేయడం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున మంచిగా చేస్తామని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి Panjala Ramanjaneyulu గౌడ్ గారిని
వేణుగోపాలస్వామి జాతర సందర్భంగా ఎప్పుడు ఆనవాయితీ ప్రకారం ఉగాది పండుగ నాడు ఈ జాతర విషయంలో ఊరు అనే కార్యక్రమాన్ని చేపట్టడం గురించి ఆ రోజు ఉగాది పండుగ నాడు చేసడం జరిగింది. దానికి ఊరు గ్రామ పెద్దలందరూ కలిసి దీనికి కమిటీ రద్దయింది కాబట్టి నూతన కమిటీ కావాలంటే ఎలక్షన్ కోడ్ ఉంది, కమిటీ చేయలేదనే పరిస్థితితోటి దీనికి నూతన కమిటీ ఉత్సవ కమిటీ అని పెట్టి వేదిక మీద ఉన్న తమటం లక్ష్మయ్య కానీ, సుంకర లింగారెడ్డి కానీ, అదేవిధంగా దయానందచారి కానీ, లింగ అచ్చయ్య కానీ, కాసు వెంకటేష్ కానీ, ఉప్పలంచి రమేష్ కానీ, పిట్టల కృష్ణ కానీ, పొట్ట వెంకటేష్ కానీ, ఈ కమిటీ సభ్యులు ఇంకా అదేవిధంగా సామల ప్రభాకర్, బింగాజయ కృష్ణ, ఈ కమిటీ సభ్యులందరూ నిజంగా కూడా పెద్ద అనుభవం ఉన్నోళ్ళ కంటే చాలా ఉత్సాహంగా 7 రోజుల కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు ఆ కమిటీకి ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు చేసి చెప్తున్నా. ఎందుకంటే మన గ్రామంలో దాదాపు నేను ఇప్పుడు 60 సంవత్సరాల చిల్లరకు వచ్చిన, నేను కూడా దాదాపుగా 20 సంవత్సరాల సంధి వేణుగోపాల స్వామి జాతర చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ విధంగా ఏ రకంగానైనా కానీ దాతల సేకరణతోటి కార్యక్రమాలు చేసుకోవటం అయిపోవటం, జాతర అయిపోగానే మళ్ళీ మర్చిపోతే మళ్ళీ ఉగాది పండుగ నాడు వచ్చినప్పుడే యాదికి వచ్చడం అనేది ఉండే. కానీ bibinagar ప్రజలు దాదాపు నాకు 20 సంవత్సరాలు సర్పంచ్, 18, 15, 18 సంవత్సరాలు సర్పంచ్గా నేను కానీ నా భార్య కానీ సర్పంచ్గా నన్ను ఎన్నుకొని ఇదే విధంగా ఇదే వేణుగోపాల స్వామి జాతర కాడికి వచ్చినప్పుడు ఇదే లక్ష్మిని చైర్మన్గా లేకుండా కానీ మనం చేద్దాం తీసుకో పత్రిక తీసుకోపోంటే, నువ్వేమలా లక్ష్మి నువ్వెట్లా చేస్తావయ్యా, ఏం చేస్తారా అంటే, మరి ఆయన చేయడయ్యా, మరి మీరు చేసిన వాళ్ళు ఏం చేసి చెప్పుర్రి అని మాట్లాడిన రోజులు ఉండే. అదే వేణుగోపాల స్వామి ఆ రోజు నిజంగా నేను కూడా వచ్చడం జరిగింది. ఏ ఊరికి ఇన్నిసార్లు ఎప్పుడు ఇది వేణుగోపాల స్వామి జాతర ఇదే విధంగా చేస్తారు, ఇట్నే పోతారు, ఇదే అనే ఆలోచన ఉంది. ఏ లేదు, వేణుగోపాల స్వామి గుడి మొత్తమే కిందికి తీసేసి కొత్త గుడి కట్టిద్దామా, ఊరికి ఎందుకు ఇది ఎన్ని రోజులు సంది ఇది ఎందుకు ఉండాలా, కొత్తగా కట్టిద్దామని అంటే చాలా మంది గ్రామ పెద్దలు చాలా మంది కొందరు సహకరించారు, కొందరు సహకరించలే. ఏ పురాతన గుడి ఎట్లా తీసేస్తారా, ఏం తీస్తారా అని మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది ఉండ్రి. అయినా ఒక జిద్దుకొచ్చి మా భార్య శ్రీ స్వరూప గారు ఎవరు గుళ్ళేకపోకపోతే ఆ రోజు గుడి తీసి బునాది తీయాలంటే ఎవరు ముందుకు పోయి రాలేకపోయారు. ఆ రోజు ఇదే కమిటీ తమ్ముడు లక్ష్మీ ఉండొచ్చు, దయానంద్ చారి ఉండొచ్చు, చాలా మంది ఆ రోజు వెంకటేష్ ఉండొచ్చు, చాలా మంది ఉన్నారు, మనోహర్ రెడ్డి కానీ ఎవరైనా అంజన అందరు వచ్చారు. అరే ఇది ఇట్లా అవుతుందా అంటే, అరే ఎట్లయితుందా, అరే ఎట్లా చేస్తారా, ఇంత పెద్ద అయితే కోట్ల రూపాయలు ఎట్లా ఖర్చు పెడతారా, ఎట్లా తయారు చేస్తారా అంటే, అరే దేవుడు ఎట్లా ఇస్తారా పని చేయలేరు అనే మాట మాట్లాడి పని జరిగింది, చేసినాం. దాని సాధ్వాయితీగా దీనికి bibinagar ఉత్సవ కమిటీ అనే కమిటీ అనేదే లేకుండే శాస్త్రంగా రామాంజనేయులే ఈ గుడి చైర్మన్ అని మాట్లాడిన వాళ్ళు ఒకసారి అధికార పార్టీలు ఏదో పార్టీ రాగానే చేంజ్ చేసుకోవడం జరిగింది. అరే ఏం కదా ఏముంటుంది, దేవునికి సేవ చేసి ఎవడొచ్చినా సేవ చేయవలసిందే కానీ నేను చేసి నువ్వు చేసి అనేది ఏ చేసుకోపోని అన్నారు. మళ్ళీ ఈసారికి వచ్చే వరకు వాళ్ళు చేసే ముందు కూడా రాలేకపోయారు. ఏ రాలేకపోతే ఇదే లక్ష్మయ్యని తీసుకుపోయి, అయ్యే లక్ష్మయ్య ఎప్పుడైనా ఇచ్చిపెట్టినాక నువ్వే ఉంటున్నావు అన్నా, నువ్వు సరే రా రా తీసుకురా తీసుకొచ్చేయి అని కమిటీ చైర్మన్ చేసడం జరిగింది. ఇవాళ నిజంగా కూడా ఆ రథంకు నేను చేయించిన, ఇవాళ దాని రథానికి కలర్ కూడా 10 సంవత్సరాలు ఏం చేసింది లేదు, ఇవాళ మళ్ళీ చేసుకోవడం జరిగింది. కలర్స్ వేయలేకపోయినాం, ఏం చేయలేకపోయినాం. లక్ష్మీ గారి ఉద్యోగ కమిటీ అనేది కాకుండా రేపు కమిటీ చైర్మన్ కావటం జరుగుతుంది. మనం ఎప్పుడైనా వేణుగోపాల స్వామి గుడి ప్రతి సంవత్సరం 4-5 లక్షల రూపాయలు ఖర్చు ఉంది. రాగానే ఉగాది పండుగ రాగానే ఇది చందా రూపంగా పోయి చందాలు తీసుకురాకుండా దానికి శాశ్వతంగా కూడా దీనికి శాశ్వతంగా నేను ఆ రోజు కూడా ఒక 365 మందిని సెలక్షన్ చేసి కమిటీ వేద్దామని చెప్తే నన్ను చైర్మన్గా పక్క పెట్టడం, అది డీలే అవ్వటం. ఇప్పుడు లక్ష్మయ్య గారికి ముఖ్యంగా నేను చెప్పేదండి, మా కోఆపరేషన్ ఎప్పుడైనా ఉంటుంది. ఇది మన ఊరు, ఎవరైనా బీబీ నగర్లో ప్రతి ఒక్కరూ మన ఊరు అనుకొని దీనికి శాశ్వత కమిటీగా ఏర్పాటు చేయాలనేది నా ఉద్దేశం ఉండే. లేదు ఎవరు వచ్చినా పర్వాలేదు, దీనికి మాత్రం శాశ్వత చందా అనేది ఒక 21,000 రూపాయలు 365 మందిని తయారు చేయగలిగితే, అయితే ఏమైతుందంటే 365 మందిని 21,000 రూపాయలు చొప్పున చేస్తే దానికి శాశ్వతంగా 365 రోజులు ఒక కుటుంబం రోజు ఒక కుటుంబం సభ్యులు ఒక రోజు పూజ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం దాదాపు ఒక 365 మందిని సెలక్షన్ చేసి మళ్ళా శ్రీరామనవమి వరకు చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నా కోఆపరేషన్, నా సపోర్ట్ పూర్తిగా ఉంటుంది. ఎందుకనంటే మనం ఎంతసేపు చేసినా నువ్వు ఎన్ని రూపాయలు సంపాదించినవా, నువ్వేం చేసినవయ్యా, ఇది చేసినవయ్యా కాదు. నేను వచ్చినాక కూడా దాదాపు బీబీ నగర్ గుళ్ళు, భూషమ్మ గుడి కట్టించిన, కట్టుమశమ్మ గుడి కట్టించిన, మంగాళమ్మ గుడి కట్టించినాం, దుర్గమ్మ గుడి కట్టించినాం, గండమ్మ గుడి కట్టించినాం, వీరమ్మ గుడి కట్టించినాం, పెద్దమ్మ గుడి కట్టించినాం, యాదవుల గుడి కట్టించినాం, బంగారు మైసమ్మ గుడి, అన్ని గుళ్ళు నా ఆధ్వర్యంలో నేనైతే చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలుసు. దీన్ని కూడా బీబీ నగర్లో దాదాపు ఇప్పుడు ఏంటంటే సుమారు ప్రతి సంవత్సరం వేణుగోపాల స్వామి గుడి 3 సార్లు పూజలు అవుతాయి సంవత్సరంలో. శివాలయం శివరాత్రి నాడు అవుతుంది, మైసమ్మకు గండమ్మకు బోనాల పండుగ వస్తుంది. కలర్ వేసే పరిస్థితి లేదు. ఆయన గుళ్ళు కట్టిపోతే ఇలా కలర్ వేసే పరిస్థితి లేవు. కాబట్టి అలాంటి ప్రాబ్లం రాకుండా బీబీ నగర్ గుడి డెవలప్మెంట్ల గురించి కూడా దీన్ని ఒక ఫోకస్ చేసి నేను చెప్పిన స్కీమ్ గిట్ట ఇంప్లిమెంట్ చేస్తే దాదాపు 75,000 రూపాయలు, 75 లక్షల రూపాయలు కలెక్షన్ చేసే సత్తా మన గ్రామ పెద్దలందరికీ ఉన్నది. దాన్ని అందరూ సహకరించి మీరు చేయండి. ఆ 75 లక్షలలో కూడా 365 మందిలా నేను ఒక మంది బీబీనాలు అడగకుండా ఒక 100 మంది నేను 21 లక్షల రూపాయలు నేను జనం దగ్గర 100 మంది సభ్యులని కూడా తయారు చేసి మీకు ఒప్పచెప్తా. దీన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మీరు అందరు తీసుకొని ముందుకు వస్తే అవుతుంది. కానీ వేదికల మీద మాట్లాడి మళ్ళీ మళ్ళీ ఉగాది పండుగ దాకా వచ్చేదాకా ఉండకుండా చూడాలని మిమ్మల్ని చెప్తున్నా. అదేవిధంగా బీబీ నగర్లో మనం ఈ వేణుగోపాల స్వామి ఇంట్లో అంటే ఎవరు కూడా ప్రతి సంవత్సరం ఈ వానివారిగా జాతరలు జరిపిస్తారు. ఎవరి కుటుంబాలలో కూడా అలా బంధు మిత్రులు స్నేహితులు అందరూ పిలుచుకుంటాం, భోజనాలు చేస్తారు. దీనికి వేణుగోపాల స్వామి కూడా నిన్న జాతర కళ్యాణం అయితే కూడా పాప మా పూర్వీకునికి ఇబ్బంది. ఎందుకంటే ఒక కుటుంబం 20,000, 30,000, 40,000 సంపాదించాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పూర్వహితునికి చాలా ఇబ్బంది. అలా కలెక్షన్ ఏమి జీతం సరిపోతలేదు, ఆయన జీతం రాదు. యుద్ధం ఇద్దరు పిల్లలు, భార్య, నలుగురు మనుషులు ఈ రోజు బతకాల, చేయాలని, మెయింటెనెన్స్ చేయాలంటే కూడా ఇబ్బంది ఉన్నది. ఆడ నచ్చదు ఉంది. దీన్ని కూడా ఈ సంవత్సరం ఇంప్లిమెంట్ సంవత్సరం వాళ్ళు సరిగ్గా వాళ్ళకు నెలవారీగా మీరు ఏ రకంగానన్నా రేపు ఇంత ముందుకు నేను సర్పంచ్ ఉన్నా ప్రతి సంవత్సరం అందరి ప్రతి నెల అందరికి ఇప్పియేదని ఇప్పించడం జరిగింది. గత సర్పంచ్ కూడా ఒక సంవత్సరం ఇచ్చిండు. గత సంవత్సరం కూడా 22 సంవత్సరాల పీరియడ్ విజయ మనోహర్ రావు కూడా ఇచ్చిండు. ఈ సంవత్సరం లక్ష్మయ్య గారు చెప్తున్నా, మీరు ఏదేమున్నా దీన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ గుడికి నిత్య నిత్య నివేద్యం పూజా కార్యక్రమానికి అలా షాప్ స్వీపర్కు వాళ్ళకు ఇబ్బంది జరగకుండా వాళ్ళకు ఉపాధి కల్పించవలసిన బాధ్యత కూడా ఈ ఉత్సవ కమిటీ తీసుకోవాలి. ఎందుకనంటే గతంలో వేణుగోపాల స్వామికి సహకరించిన పెద్దలందరినీ దాదాపు ఒక్కొక్క 100, 150, 60 మంది, 100 మంది 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక్కనాడు కూడా ఎవరు విలువలేని రోజులు ఉండే మాటలు ఉండేనంట. అసోటి మన దగ్గర రాకుండా వేణుగోపాల స్వామి గుడికి చేసి చందాలు చేసి ఇచ్చిన వాళ్ళందరినీ కూడా ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకొని అలా గౌరవం ఇచ్చుకుంటూ దేవుని పూజలకు అలా పిలిపించుకుంటూ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవాల్సిందిగా ఈ ఉత్సవ కమిటీకి చెప్తూ, ఇదే అంటే శ్యామ్ సుందర్రావు ఆ రోజు శ్యామ్ సుందర్రావు ఎక్కడ ఉంటే రామన్న నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, కానీ నేను నీ వచ్చినట్టు ఏందన్నా ఏం చెప్తాను, నేనేం చేయాలని అంటే నీ ఇష్టం శ్యామ్ సుందరరావు అంటే ఆయనకి ఇలా చిరస్థాయిగా వేణుగోపాల స్వామికి ఉన్న విగ్రహాలన్నీ కూడా శ్యామ్ సుందరరావు అని ఈ ఫోటోలు ఉన్నాయి చూడు, స్వచ్ఛందంగా విగ్రహాలు ఇప్పించిండు. ఆ విగ్రహాలు ఇప్పించుకుంటూ కూడా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఆయనే చేపడుతున్నారు. ఎంతమంది పోటీకి వచ్చినా ఎంతమంది చేస్తున్నా నేనే చేస్తా కానీ ఎవరు రామాంజానికి ఎవరికి చెప్పొద్దు అని మాట్లాడింది ఆయన. bibinagar నిజంగా కూడా వేణుగోపాల స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు ఉండాలి. విజయమానరు కూడా 2 సార్లు వచ్చిండు, ఎప్పుడు కూడా ఆయనకు ఆశీస్సులు ఉండాలి. గ్రామ పెద్దలందరికీ వేణుగోపాల స్వామికి సహకరించిన పెద్దలందరూ పేరు పేరున ఎవరు కూడా మనం అపపడొద్దు. అందరం మన ఊరోళ్ళమే. ఆ దేవుని ఆశీస్సులు మన అందరికీ ఎప్పుడు ఉంటాయి, మీ అందరికీ కూడా ఉంటాయి. మంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మంచి విజయవంతం చేయాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నా.